హరీష్ రావు గారు ఎన్నిసార్లు చదివిన నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా ఉంది ఒకవేళ ఇంగ్లీష్ వీరికి రాకపోతే వెనకాల ఇంగ్లీష్ ఛానచ్చు అనేట ఉన్నాడు ఆయన అడుగుండ్రీ సింపుల్ గా యు ఆర్ ఆల్సో అవేర్ ఆఫ్ ద ఫ్యాక్ట్ దట్ బోత్ ద స్టేట్స్ స్టేట్ అగ్రీడ్ ఇన్ ప్రిన్సిపల్ టు హ్యాండ్ ద కంట్రోల్ ఆఫ్ కామన్ ప్రాజెక్ట్స్ ఐ శ్రీశైలం అండ్ ఎన్ఎస్ ఎన్ఎస్పీ అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ గెజిట్ నోటిఫికేషన్ డేటెడ్ ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్ ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్లో ప్రాజెక్టులు ఏవేవి ఎట్లా యాండ్ ఓవర్ చేయాలనో కంప్లీట్గా గెజిట్ నోటిఫై చేసింది అధ్యక్ష ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్ తర్వాత ఏమన్నారు వారు బట్ ఫర్ వాంట ఆఫ్ ఫైనలైజేషన్ ఆఫ్ ఆపరేషనల్ ప్రోటోకాల్ ఆఫ్ బోత్ డ్యామ్స్ హ్యాండింగ్ ఓవర్ ప్రాసెస్ ఇస్ బీయింగ్ దీని అర్థము మేము కొన్ని కార్యక్రమాల వల్ల దీన్ని అప్పచెప్పడానికి కొంత ఆలస్యమే అయింది తప్ప మేము దీన్ని ఎక్కడ వ్యతిరేకిస్తలేము మేము కేఆర్ఎంబికి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాము ఈ లోపల ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళు పోలీసులతో వచ్చి దాన్ని పొజిషన్ తీసుకున్నారు దీన్ని తక్షణమే మీరు పరిష్కరించండి అని చెప్పి మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి డిసెంబర్ నాడు ముప్పై తారీఖు నాడు పోలింగ్ జరిగింది మూడు తారీఖు నాడు ఫలితాలు వచ్చినాయి ఒక్కటి తారీఖు డిసెంబర్ నాడు స్పష్టంగా ఆనాటి ముఖ్యమంత్రి మరియు సాగునీటి పారుదల శాఖ మంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి ప్రిన్సిపల్ సెక్రటరీ సాగునీటి పారుదల సెక్రటరీగా అఫీషియల్గా వీళ్ళు లెటర్ రాసి ఇన్ని రోజులు ఇన్ని నీతులు చెప్తున్నాడు కదా ఇన్ని రోజులు మా స్మితా సబర్వాల్ గారు ఈ రకమైన లేఖ రాసిండ్రు మా ప్రభుత్వ విధానము అని ఇప్పుడేం చెప్పిన ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని లేఖ తీసుకొచ్చి బయట పెట్టినాక ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏంది అవును మా స్మితా సబర్వాల్ గారు లేఖ రాసిండ్రు మా ముఖ్యమంత్రి గారి ఆలోచననే ఇది అని ఇప్పుడు నేనేం అడుగుతున్నా అధ్యక్ష అంటే వీళ్ళను వీళ్ళ బాధ ఏంది అసలు ఇప్పుడు అపజప్ప వద్దనా వద్దని మేము అన్నప్పుడు తీర్మానం చేసినప్పుడు చర్చలకు తావే కడిది నూటికి నూరు శాతము ఈ ప్రభుత్వం ప్రతిపాదించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సభలో ప్రవేశపెట్టిన తీర్మానానికి అన్కండిషనల్ గా మేము మద్దతు ఇస్తున్నాము పదండి ఢిల్లీకి పోదాం కొట్లాడదామని వాళ్ళు నోటి నుంచి వస్తలేదు ఎందుకు అధ్యక్ష అసలు వాళ్ళ నాయకుడు ఎందుకు రాలేదు ఎందుకు ముఖం చాటేసిండు అంటే ఈ రోజు ఇక్కడికి వస్తే వీళ్ళకెవ్వరికి విలువలేదు అధ్యక్ష పార్టీలో వీళ్ళ మాటకు లేదు మనుషులకు లేదు పార్టీ యజమాని ప్రతిపక్ష నాయకుడు వారొచ్చి మాట్లాడాలి ఇక్కడ వారు ఎందుకు రోజు ఇంత ముఖ్యమైన కృష్ణానది జలాలకు సంబంధించి శాశ్వతంగా తెలంగాణ రైతాంగం జీవితాల మీద మరణ శాసనం రాసే పరిస్థితులు ఉత్పన్నమైతే వారు సభలోకి రాకుండా ఈ సభలో జరుగుతున్న చర్చలో వారి అభిప్రాయం చెప్పకుండా వీరు చెప్పే అభిప్రాయానికి ఎలాంటి విలువ లేదు వీళ్ళు ఎంతసేపు మాట్లాడినా ఈ మాటలకు ఈ చర్చలకు ఏ మాత్రము చట్టబద్ధత లేదు కాబట్టి ఇప్పటికైనా మీరు వారికి సూచన చేయండి లేకపోతే సభ వాయిదా వేయండి చంద్రశేఖరరావు గారిని సభలోకి రమ్మను చంద్రశేఖరరావు గారు వచ్చినాక ఎందుకంటే ఈ పది సంవత్సరాలు జరిగిన పాపాలకు వారు కారణము పాపాల భైరవుడి సభలకు వచ్చి చర్చ చేస్తే తప్పకుండా మేమందరం కలిసి సమాధానం చెప్తాం వారిని సభలోకి రమ్మానుండి చర్చ చేద్దాం ఎవరు తప్పు చేసిండ్రు ఎవరు తెలంగాణకు అన్యాయం చేసిండ్రు ఎవరు తెలంగాణకు రావాల్సిన కృష్ణానది జలాలలో వాతాలను ఎవరు తెగ నమ్ముకున్నారు ఎవరు చేపల పులుసుకి అలసిచ్చిండ్రు తెలంగాణ నీళ్ళ దోపిడీకి వారి సభలోకి రమ్మనుండి చంద్రశేఖరరావు గారు సభలోకి వస్తే ఎంత సభైనా మీరు మైకేయండి అధ్యక్ష వారు వారికి వీరికి ఏ ఏ ఏ అధికారము ఏ హక్కు ఏ అవకాశం లేదు కాబట్టి చంద్రశేఖరరావు గారు ఈ సభలోకి వచ్చి వారు మాట్లాడి వన్ ఇక వారు మాట్లాడడానికి ఏమీ లేదు వారు చెప్తే వినడానికి కూడా ఏమి లేదు అధ్యక్ష